వనస్థలిపురంలో RS Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే ఘన ప్రారంభం.
86, 87 ఆ టైంలో మా చిన్నాన్నగారు బిఎల్ చేసేవారు ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీలో.
హ్మ్.
ఈలోపు మా ఇంట్లో మాకు తెలిసిన ఆయన ఒక ఆయన కువైట్ వెళ్ళి ఒక VCR ఇచ్చాడు మాకు.
హ్మ్.
అక్కడ ఒక పైరసీ క్యాసెట్ ఒకటి మా బాబాయ్ తెచ్చాడు. ఏ సినిమా? అన్వేషణ,
'అన్వేషణ' వంశీ గారిది.
వంశీ గారిది.
హ్మ్.
ఆ క్యాసెట్ పెట్టడం, చూడటం, భయపడిపోవటం, మళ్ళీ ఎవరినో.
కానీ చూడాలి, భయపడాలి.
ఇప్పుడు చూడన్న సినిమా 84లో ఆ టెక్నాలజీ ఏంటి, ఆ గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లే, నాకు ఫేవరెట్ మూవీ అది.
ఆ! హ్మ్. హ్మ్.
హీరో హీరోయిన్లు ఎంతో బాగుంటారు, మ్యూజిక్ అదిరిపోద్ది, సత్యనారాయణ గారి క్యారెక్టర్, వైవిజీ గారి క్యారెక్టర్, శరత్బాబు గారి క్యారెక్టర్.
సూపర్.
దాంట్లో తెలివిగా 3 క్యారెక్టర్లు ఇంటర్వ్యూ చేయాలన్నా.
ఇప్పటికి అందరికీ చాలా ఫేవరెట్ సినిమా అది. హ్మ్. హ్మ్.
మల్లికార్జునరావు గారు నడిచి వస్తూ ఉంటారు. అసలు మా పులిరాజుల వంశంలో నేను పులిని చంపేటప్పుడు దాని బిడ్డ వచ్చి కుమా కుమా అని ఏడ్చింది, అందుకే వదిలేసాను అంట. వీడి పేరు, ఇతని పేరు సంథింగ్, ఈ ఊరు సర్పంచ్, పులిని చంపానని చెప్తూ ఉంటాడు. ఫ్రీజ్ కట్ చేస్తే వెనకాల నుంచి బావా బావా అని ఆర్టిస్ట్ బాలాజీ గారు యాదృచ్ఛికంగా చూడండి, వేళ పొద్దుటే ఆయన కేబీఆర్ పార్క్ దగ్గర కలిసా, చాలాసేపు మాట్లాడుకున్నా.
అవును. ఓకే. ఆహాహాహా!
ఆయన అప్పుడు ఎలా ఉన్నాడు, అప్పుడు కంటే యంగా ఉన్నాడు, ఇప్పుడు అది వేరే విషయం.
ఎవరు బాలాజీ గారు.
బాలాజీ గారు ఆయన బావా బావా ఏంట్రా అంటాడు, పులి కనపడింది, చింత దగ్గర పులి కనపడింది అంటాడు.
అవును. అలాగే ఉన్నాడాయన. హ్మ్.
ఫ్రీజ్. వీడి పేరు మళ్ళీ, వీడు సర్పంచ్ బావమరిది, వీడు ఎప్పుడు పులి కనిపించిందని చెప్తూ ఉంటాడు.
హ్మ్.
ఈలోపు అవతల పక్కన శుభలేఖ సుధాకర్ గారు వచ్చి పుల్లా గారిస్తే వీళ్ళిద్దరు భయపడిపోతారు.
హ్మ్.
వీడి పేరు ఇంకోటి, వీడు ఎప్పుడు కూడా పుల్లా గారుస్తూ ఉంటాడు.
హ్మ్.
ఇంట్లోకి వెళ్ళి ఈవిడ పేరు ఇది వైవిజయ్ గారిని, ఈవిడ ఎప్పుడు పులి బొమ్మలు కొడుతూ ఉంటుంది అంటే ఫ్రేమ్ మీద దారంతో పులి బొమ్మ కొడుతూ ఉంటుంది ఆవిడ.
హ్మ్. ఓకే.
4 క్యారెక్టర్ల ఇంట్రడక్షన్ 40 సెకండ్స్లో అయిపోద్ది అన్న.
హ్మ్.
అసలు నీకు అంత ఇదే అది కీరవాణి సాంగ్ అని అద్భుతమైన పాటలు.
హ్మ్.
ఆ వంశీ గారి ప్రభావం ఎక్కువ, అంటే సినిమా ఎక్కువ చూడాలి, ఆర్టిస్ట్ అవ్వాలని తర్వాత, యాక్టర్ అవ్వాలని తర్వాత, సినిమా పిచ్చి అప్పటి నుంచి పట్టేసింది.
అవును.
ఆ క్యాసెట్ పదే పదే పెట్టుకు చూడడం, మెల్లిగా ఏజ్ పెరిగి 30-40 సార్లు చూసుంటాను బ్లాక్ అండ్ వైట్ టీవీలో.
ఎన్ని సార్లు చూసుంటారండి 'అన్వేషణ'? ఓకే. ఆ! అంతే ఆ టైంలో బ్లాక్ అండ్ వైట్ టీవీలే కదా!
అప్పట్లో థియేటర్స్లో హోల్స్ ఉండేవి కదా, అక్కడ వీడియో కెమెరా పెళ్ళిళ్ళకి ఎంత భోషణంలో ఉండేది కెమెరా, అందులో పెట్టేసి క్యాసెట్ పెట్టి రికార్డ్ చేసేవారంట.
హ్మ్. అవును. అవును.
దాని మీద పైరసీ అని అదని, అవేమో క్యాసెట్ షాపులు ఎక్కువ కదా, దాని మీద కూడా వంశీ గారి సినిమా తీసారు ఏప్రిల్ 1 విడుదల.
అవును. హ్మ్.
ఆ క్యాసెట్ షాప్ దగ్గరికి వెళ్ళి ఆ VCRలో క్యాసెట్ అది తెచ్చుకోవడం,
<chuckles> అవును. అవును. రాజేంద్ర ప్రసాద్ గారున్నారు కదా!
ఆ క్యాసెట్ ఎక్కువ చూడటం పిచ్చి పట్టింది.
హ్మ్.
తర్వాత మహర్షి అని ఒక సినిమా అన్న, నాకు 7 ఏళ్ళు ఉంటాయేమో, 8 8.
హ్మ్.
ఇదివరకు ట్రాఫిక్ పోలీసులు స్టాప్ బోర్డు ఒకటి పట్టుకునేవారు, దాని వెనకాల ఇలా హ్యాండిల్ ఉంటే ఈ పక్క ఇలా ఇలా ఆపుతూ ఉండేవారు కదా, వాళ్ళకి ఒక ఇది ఉండి ఒక గొడుగులా ఉండి మధ్యలో ఉండేది ఒక చిన్న నుంచోడానికి ప్లేసు, మధ్యలోంచి పైపు ఉండి పైన చిన్న అంబ్రెల్లాలా ఉండేది, అందులో నుంచునేవారు వాళ్ళు.
అవును. ఎట్లా ఇప్పుడు సిగ్నల్స్ లేని టైంలో. హ్మ్. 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 అవునవును. హ్మ్.
అలాంటి దాని మీద భానుప్రియ గారి సిస్టర్ శాంతిప్రియ ఒక భరతనాట్యపు భంగిమలో స్టాప్ బోర్డు పట్టుకుని ఉంటుంది.
హ్మ్.
వంశీ మహర్షి అని ఉంది ఈ సినిమా. వంశీ మహర్షి, వంశీ మహర్షిలో స్టిల్ బాగుంది. నేను నా ఏజ్ గ్రూప్ వాళ్ళతో వంశీ మహర్షి అంటే ఏంటో సరే ఎవరో చెప్పారు, అరే వంశీ అనేది డైరెక్టర్ గారి పేరు, మహర్షి అనేది title, Vamsi Kanaka Mahalakshmi recording dance troupe.
మహర్షి అనే సినిమా. <chuckles> ఆ!
అది ఫస్ట్ నన్ను ఆకర్షించిన ఇదన్న.
హ్మ్.
ఉదయం పేపర్ అని ఉండేది దాసనారాయణ గారి ఆ టైంకి.
ఓకే. అవును. అవును.
ఆ ఉదయం పేపర్లో ఇలా తిప్పితే వెనకాల బ్యాక్ పేజ్లో సినిమాలు రోజుల్లో ఆ మహర్షి అని ఇది ఆ పోస్టర్ ఆకర్షించి అప్పటి నుంచి సినిమాల మీద చూడాలని వ్యామోహం పెరిగింది.
సినిమా వార్తలొస్తాయన్నీ. హ్మ్.
తర్వాత కనక మహాలక్ష్మి రికార్డింగ్ డ్యాన్స్ ట్రూప్ అని ఒక సినిమా మా ఊరు పక్కన మోరి ఆ పరిసర ప్రాంతాలు తీస్తే మా బాబాయ్ కూడా ఎవరు కూడా షూటింగ్ చూసా.
హ్మ్.
అలా ముదురుతా వచ్చిందన్న.
హ్మ్.
తర్వాత 91 అనుకున్నా బాగా గుర్తు, మైనర్ రాజా అని ఒక సినిమా షూటింగ్ అంతర్వేదిలో తీశారు.
హుహు.
మంచి సాంగ్ ఉంటుంది, చెలియా చెంగల్వ పూల అని, ఎప్పుడైనా చూడు.
హ్మ్.
ఊళ్ళో షూటింగ్ అంటే అదంటే ఇదంటే మా చిన్నాన్నగారు చెప్పాను కదా బిఎల్ చేశారని, ఆయన లాయర్ ప్రాక్టీస్ చేస్తుండేవారు.
హ్మ్.
వాళ్ళ మెజిస్ట్రేట్కి ఎవరికో రాజేంద్ర ప్రసాద్ గారు ఫ్రెండో బంధువు ఏదో ఆయన పట్టుకుని మా ఇంటికి భోజనానికి పిలిపించారు.
ఫ్రెండు. హుహు.
అలా రాజేంద్ర ప్రసాద్ గారిని చూసారు దగ్గర నుంచి, ఆయన దగ్గర నుంచి ఏంటో ఇప్పుడు ఆయనతో యాక్ట్ చేస్తున్నా, అది ఒకటి రెండు సార్లు చెప్తే అవునా ఎంతోమందికి ఇంటికి వెళ్ళినా గుర్తు ఉన్నదని.
హ్మ్.
బట్ అంతర్వేదిలో షూటింగ్ అది గుర్తుంది.
హ్మ్.
సో అలా ముదురుతా వచ్చిందన్న. సినిమా చూసిన సినిమాని ఎక్కువసార్లు చూసేయటం, మళ్ళీ సెకండ్ రిలీజ్లు ఉండేవి, సెకండ్ రిలీజ్ వచ్చినప్పుడు చూసేయటం.
హ్మ్. అవును. హ్మ్.
ఆ సినిమా ఈ సినిమా లేదు, అందరి సినిమాలు చిన్న అన్నీ. కొన్ని ఎన్టీ రామారావు సినిమాలు కూడా వెనక్కి వెళ్ళి మేము వయసు సినిమా చూసి వయసు రాకముందు సినిమాలు ఉంటాయి కదా 81 82, అప్పుడు సినిమాలు మళ్ళీ చూసి, అగ్గివీరుడు అగ్గి బరాట లాంటివి థియేటర్లో పడతా ఉండి పాత బ్లాక్ అండ్ వైట్ సినిమాలు, కాంతారావు సినిమాలు, రామారావు అవి కూడా చూసేవాళ్ళు.
హ్మ్. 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 ఓకే. ఆ! ఓకే.
సినిమా అంటే
వంశీ గారు ఫోను చేసారా మీకు? వంశీ గారు ఫోను అది అది.
మర్చిపోయాను, అక్కడికి వచ్చాను కదా.
ఆ!
అలాంటి వంశీ గారు రెండో సినిమాకి నాకు కాల్ వస్తే ఎలా ఉంటుందన్న, అప్పుడు థ్రిల్ ఫీల్ అయ్యాను.
హ్మ్. సూపర్ కదా!
నువ్వు ఇందాక అలా తేలిపోయావా అప్పుడు ఫీల్ అయ్యాను.
ఆ! ఆ! హ్మ్.
అనుకున్నా, వెళ్ళాను.
<chuckles>
సార్ నమస్తే సార్. నమస్కారం, అన్వేషణ సినిమా 30 సార్లు చూశాను సార్. ఏ ఆపరేటర్ ఫ్రెండా నీకు అన్నాడు. అంటే థియేటర్లో ఆపరేటర్ ఫ్రెండ్ అయితే అరే నువ్వు వెళ్ళి కూర్చో అంటాడు కదా ఫ్రీగాను.
అవును. అవును.
నేను ఓకే, ఏ ఆపరేటర్ ఫ్రెండా నీకు అన్నాడు ఫస్ట్.
ఆ! మన సెన్స్.
ఆ తర్వాత అందులో హీరో వేణుగారు, ఆయన పక్కన నలుగురు కుర్రాళ్ళు ఉంటే అందులో క్యారెక్టర్ చేశా. ఆయనతోటి ఆ వ్యామోహం తీరింది, ఆయనతో చేయాలి, ఆయనతో చేయాలి.
వంశీ గారితో. హ్మ్.
తర్వాత రైడ్ సినిమా అన్న, నాని తనీష్ది.
హ్మ్.
తర్వాత బిల్లా.
'బిల్లా' ఓకే. అంటే 'బిల్లా' అనేది కూడా అంటే ప్రభాస్ చిన్న చిన్న రోలే.
చిన్నదేగా చిన్నదేగా
బట్ ప్రభాస్ సినిమాలో వచ్చి.
ఆయనతోటే చేసిన సినిమా తోటి మళ్ళీ కుదరలే ఏంటో.
హ్మ్. ఓకే. 'రాజాసాబ్'లో ట్రై చేయలేదా? 'రాజాసాబ్'లో అడగలేదా మిమ్మల్ని హ్మ్.
రాజాసేపులు అడిగా మారుతి గారిని, ఎందుకు అడగ మారుతి గారు మాకు లేదు, ఎందుకో అది అందులో ఏం దొరకలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.